Hi friends, welcome back to Suma Talks. Friends, మనమైతే ఢిల్లీ జర్నీ, ఇంకా ఢిల్లీ టు షిమ్లా జర్నీ, అక్కడ మేము స్టే చేసిన హోటల్ అన్నీ మీకు చూపించాను కదా. ఇప్పుడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని కుఫ్రీకి బయలుదేరామండి. షిమ్లాలో మనకి మెయిన్ చూడాల్సిన ప్రదేశం కుఫ్రీ అన్నమాట. సో అక్కడ మేము ఏమేం చేసామో, ఏమేం పార్టిసిపేట్ చేసామో అన్నీ మీకు చూపిస్తానండి. ఇంకెందుకు లేటు, చూసేయండి. ఫ్రెండ్స్, మేమైతే కుఫ్రీ చేరుకున్నాము. మేమున్న హోటల్ నుంచి, షిమ్లాలో హోటల్ నుంచి 35 కిలోమీటర్స్ అండి. సో 8:30కి బయలుదేరాం కాబట్టి మేము తొందరగానే రీచ్ అయ్యాము. ఇదంతా మనకి కుఫ్రీ ప్లేస్ అన్నమాట. చూసారు కదా, అందమైన నేచర్, మొత్తం చెట్లు, స్వచ్ఛమైన గాలి, ఇలా వెళ్తుంటే మాత్రం చాలా చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ మనకి పిల్లలు పెద్దలు ఎవరైనా సరే అడ్వెంచర్స్ చేయడానికి చాలా ఇష్టపడతారు. సో ఇప్పుడు మేము కుఫ్రీలో పైకి వెళ్ళాలండి. సో అది ఇంకా కొంచెం ఎత్తులో ఉంటుంది మనం అడ్వెంచర్స్ చేయడానికి. ఇవన్నీ మనము కార్ పార్కింగ్ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నామండి. జస్ట్ 5 to 10 minutes నడిస్తే సరిపోతుంది. ఇవన్నీ షాప్స్ అన్నమాట. సో పైకి ఎలా వెళ్ళామనేది కూడా చూడండి, హార్స్ రైడింగ్ అనమాట. సో థ్రిల్లింగ్గా చాలా బాగా అనిపించింది, చాలా బాగా ఎంజాయ్ చేసామండి. సో ఇప్పుడు హార్స్ రైడింగ్ చూద్దామా?
లడ్డు ఇటు చూడరు ఒకసారి. సుభా నువ్వు కూడా చూడరా. ఇగో వీడియోస్.
वाह, साल भाई की घोड़ी है।
ఇటు తిరుగురు ఒక్కసారి, తల తిప్పు.
हेलो, वहाँ पर ये लोहे के पुल के नीचे। दादा यहाँ फॉरेस्ट एंट्री लगेगा आपका 4 लोग का ना।
हाँ।
एंट्री देना है। बच्चा कितने साल का पीछे?
10 साल का
लगेगा इनका 10 साल से कम का।
ఫ్రెండ్స్, హార్స్ రైడింగ్ అయిపోయిందండి. మళ్ళీ ఇక్కడ నుంచి మనము ఇంకొంచెం దూరం నడవాలన్నమాట. సో స్టార్టింగ్ మాకు హార్స్ ఎక్కినప్పుడు కొంచెం భయం వేసింది, కానీ తర్వాత చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ఇంకొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళాలి, అక్కడ అడ్వెంచర్స్ ఉంటాయి. సో చూసారుగా ఫ్రెండ్స్, మేము పైకి చేరుకున్నాము. సో అక్కడ ఒక ఫోటోగ్రాఫర్, అక్కడ హిమాచల్ ప్రదేశ్ యొక్క వాళ్ళ కల్చర్ ట్రెడిషనల్ డ్రెస్ అండి. సో అది మేమందరము వేసుకున్నాము. ఇప్పుడైతే మా పాపను రెడీ చేశాడు.
సో చూసారుగా ఫ్రెండ్స్, ఫోటోగ్రాఫర్ మా పాపని ఫొటోస్ తీస్తున్నాడనమాట. సో పాప చాలా అందంగా ఉందండి. సో స్వీట్ మెమొరీస్ మనం అంత దూరం వెళ్ళినప్పుడు మనకి ఉండాలి కదా, సో అదనమాట. సో మా పాపని చాలా అందంగా రెడీ చేశాడండి. సో ఆ డ్రెస్లో నాకు చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ మా బాబుని కూడా ఫోటో తీశాడు. నెక్స్ట్ మా హస్బెండ్ అలాగే నేను కూడా అండి, మా ఫ్యామిలీ మొత్తం షిమ్లా ట్రెడిషనల్ డ్రెస్లో రెడీ అయ్యాము. సో మనము అంత దూరం వెళ్ళినప్పుడు మనకి స్వీట్ మెమరీస్గా గుర్తుగా ఉండాలి కదండి. సో కంపల్సరీగా మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పకుండా ఫొటోస్ దిగండి. ఎందుకంటే మనకి ఆ మూమెంట్స్ అనేవి మనకి స్వీట్ మెమరీస్గా ఉండిపోతాయండి. చూసారు కదా, మేమిద్దరం కూడా మా హస్బెండ్ నేను కూడా ఫోటో దిగామండి. బాగుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో హార్స్ రైడింగ్ అయిపోయిన తర్వాత పైకి నడుచుకుంటూ వెళ్ళి హిమాచల్ ప్రదేశ్ షిమ్లా ఒక ట్రెడిషనల్ డ్రెస్లో ఫొటోస్ దిగామండి. ఇప్పుడు టెలిస్కోప్లో మనకి దగ్గరికి వెళ్ళి చూడలేనంత దూరంగా ఉన్న ప్రదేశాలని మనకి టెలిస్కోప్లో చూపిస్తారండి. సో అవి మేము చూసేసాము. దానికి కూడా టికెట్ ఉంటుంది. సో మొత్తం ఫ్యామిలీ మేము చూసామండి. చాలా బాగా అనిపించింది. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా షిమ్లా మనాలి విజిట్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి మనకి జిప్ లైన్ దగ్గరకు వచ్చామండి మేము. సో మా పాప మా హస్బెండ్ ఇద్దరు టికెట్ తీసుకున్నారు, కానీ మా హస్బెండ్ మాత్రమే చేశాడనమాట. ఇక్కడ చాలా అడ్వెంచర్స్ ఉన్నాయండి. జిప్ లైన్ సింగిల్గా కానీ డబల్గా కానీ కూడా వెళ్ళొచ్చు. ఇంకా చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా ఎగ్జిబిషన్ టైప్ మనకి కార్స్ అలా ఉన్నాయండి. సో ఇక్కడ చూడండి ఒక అతను వెళ్తున్నాడు, కానీ చాలా థ్రిల్లింగ్గా ఉంటుందండి. నేను కూడా ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం భయపడి నేను ట్రై చేయలేదు. సో చూడండి మా హస్బెండ్ వెళ్తున్నాడు జిప్ లైన్, చూసారు కదా. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇదే కాకుండా ఇంకా చాలా థ్రిల్లింగ్ అడ్వెంచర్స్ ఉన్నాయండి. జిప్ లైన్ మీరు సింగిల్ కానే కాదు డబుల్గా కూడా వెళ్ళొచ్చు. అలాగే బ్రిడ్జ్ వంతెన పై నుంచి నడిచి మిడిల్లో మనము కింద నెట్లో దూకాలండి, అది కూడా ఒక అడ్వెంచర్ ఉంది. ఇంకా పైన హైలో థ్రెడ్ ఉంటుంది, ఆ థ్రెడ్ మీద కూడా నడవచ్చండి. చూసారు కదా, ఇక్కడ మా పాప బాబు కూడా ట్రై చేస్తున్నారండి, కానీ వాళ్ళు భయపడ్డారు. నెక్స్ట్ మళ్ళీ రివర్స్లో వచ్చేసారు, చేయలేదు జిప్ లైన్. సో మీరైతే తప్పకుండా ట్రై చేయండి. జిప్ లైన్ కంప్లీట్ చేశాక ఇక్కడ చూసారు కదండి వంతెన, ఇది కూడా మా హస్బెండ్ ట్రై చేశారు. సో అది కూడా మీకు చూపిస్తానండి, చూడండి. ఇంకా మేమైతే రిలాక్స్గా కూర్చున్నామండి. మా హస్బెండ్ వంతెన ఎలా దాటుతాడో ఇప్పుడు చూద్దాం.
ఫ్రెండ్స్ చూడండి, అక్కడ వంతెన పైనుంచి మా హస్బెండ్ నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇది చాలా హారబుల్ అండి. కిందకి పెద్ద లోయ ఉంది, అందులో మిడిల్లో ఒక నెట్ ఉంటుందన్నమాట. సో మనం ఇలా నడవడమే కాకుండా అందులో కూడా మనము జంప్ చేయొచ్చు, కానీ అది చాలా భయం వేసిందంట. సో అందుకని జంప్ చేయలేదు. చాలా మటుకి ఆ రోజు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఎవరూ జంప్ చేయలేదండి. అది అటు వెళ్ళి మళ్ళీ మనము టర్న్ అయ్యి మళ్ళీ బ్యాక్ తిరిగి రావాలన్నమాట. చూసారుగా ఫ్రెండ్స్ ఎలా ఎంత మెల్లిగా వెళ్తున్నారో. సో హిల్ స్టేషన్ అన్నప్పుడు చాలా చాలా ఎత్తులో ఉంటాం కదా, నాకైతే చాలా భయం అండి. సో అందుకని నేనైతే పార్టిసిపేట్ చేయలేదు. కానీ మా హస్బెండ్ డేర్ చేసి అన్నిట్లో పార్టిసిపేట్ చేశారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు కూడా. చూసారుగా ఫ్రెండ్స్, షిమ్లా మనాలి ఫ్యామిలీతో వెళ్ళాలంటే మాత్రం కంపల్సరీగా మీరు మే కానీ ఏప్రిల్ కానీ ఇలా ప్రిఫర్ చేయండి. ఈ ఇయర్ మాత్రం ఏప్రిల్లో కూడా స్నో పడిందంటండి. స్నో పడితే మనకి అన్ని అడ్వెంచర్స్ క్లోజ్ ఉంటాయి, జస్ట్ హోటల్కి వెళ్ళి అక్కడ కూర్చోవాల్సిందే. సో అంత బాగా మనం ఎంజాయ్ చేయాలంటే మాత్రం మేలోనే కంపల్సరీగా విజిట్ చేయాలి. మనకి టెంపరేచర్ కూడా 16 to 18 degrees ఉంటుంది కాబట్టి సో ఎంత ఎండగా ఉండదు, అంత చల్లగా ఉండదండి. మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. అలాగే వెహికల్స్ కూడా మనకి చాలా ఈజీగా వెళ్తాయి. సో చూసారుగా ఫ్రెండ్స్, మళ్ళీ మా హస్బెండ్ రిటర్న్ అయ్యారు. సో అలా నడుచుకుంటూ వస్తున్నారనమాట. సో మీరు కూడా కంపల్సరీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలంటే మాత్రం మేలోనే విజిట్ చేయండి. మే 15th తర్వాత మనాలిలో మనకి రోటాంగ్ పాస్ అంటే మనం మంచు ప్రదేశాల్లోకి వెళ్ళాలంటే సో కంపల్సరీగా మనము మేలోనే విజిట్ చేయాలన్నమాట. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏం చేసామో మీకు చూపిస్తాను చూడండి. సో చూసారుగా ఫ్రెండ్స్, మా హస్బెండ్ సక్సెస్ఫుల్గా మళ్ళీ రిటర్న్ అయిపోయారు. సో భయం ఉంటే మాత్రం అస్సలు చేయకండి. భయం లేకుండా అడ్వెంచర్స్ ఎవరికైతే ఇష్టం ఉంటుందో చేయాలని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. సో మాతో పాటు అక్కడ ఇంకొక ఫ్యామిలీ ఉందండి, వాళ్ళు కూడా ట్రై చేశారు. కానీ వాళ్ళ వైఫ్కి చాలా భయం వేసిందని చెప్పింది. సో తనైతే పార్టిసిపేట్ చేసింది, కానీ నేనైతే అసలు పార్టిసిపేట్ చేయలేదండి. సో నాకు కొంచెం కళ్ళు తిరుగుతాయండి పైనుంచి చూసినా, పైకి ఎక్కినా సరే, ఫ్లోర్స్ అయినా సరే అండి. సో అందుకనేసి నేను డెఫినెట్గా పార్టిసిపేట్ చేయను. సో సక్సెస్ఫుల్గా మా హస్బెండ్ వచ్చేసారండి. సో నెక్స్ట్ మనము కుఫ్రీలో ఇంకా ఏమేం చేసామో చూసేద్దాము. ఫ్రెండ్స్, సైక్లింగ్ ఇంకా మోటార్ రైడింగ్ అని చాలా చాలా బాగా మేము అడ్వెంచర్స్ చేసేసామండి. సో ఇది గ్రీన్ పాయింట్ అంటారనమాట. మనము కుఫ్రీ నుంచి బయలుదేరిపోయామండి. మధ్యలో మనకి ఇది పాయింట్ వస్తుంది. చూసారు కదా గ్రీనరీ ఎంత అందంగా ఉందో. సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా షిమ్లాని విజిట్ చేయాల్సిందే. మేమైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్తో కానీ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు.
ఫ్రెండ్స్, మేము కుఫ్రీ నుంచి బయలుదేరి షిమ్లాలో ఉన్న మాల్ రోడ్కి వెళ్ళామండి. సో ఈ మాల్ రోడ్ కూడా మనకి రోడ్స్ హైలో ఉంటాయన్నమాట. సో నాకైతే చాలా ఆయాసం వచ్చిందండి. కాసేపు ఎక్కడం, తర్వాత రెస్ట్ తీసుకోవడం. ఇంకా విశేషం ఏంటంటే అక్కడ మనకి కూర్చోవడానికి చాలా బాగా ఏర్పాటు చేశారండి. సో అలసిపోయినప్పుడు అలా కూర్చొని మనము రెస్ట్ తీసుకోవచ్చు. చూసారు కదా, ఈ మాల్ రోడ్ కూడా చాలా చాలా బాగుందండి. ఇక్కడ చర్చ్ కానీ షాప్స్ కానీ. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మేము కుల్లుకి వెళ్ళాము, అది చూపిస్తానండి. Thank you for watching.